Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధముగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమములను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మహాకృపను బట్టి గత అనేక వారాలుగా ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమునకు సంబంధించిన అంశ సందేశంగా నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అనే అంశ సందేశాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ అంశ సందేశానికి సంబంధించిన మూలవాక్య సువార్త వచ్చిన భాగములుగా లూకా సువార్త 22వ అధ్యాయం 19, 20 సువార్త వాక్య వచనాలు మనం తీసుకొని ధ్యానం చేసుకుంటూ ఎన్నెన్నో విలువైన దైవ సత్యాలు, ఆత్మీయ విషయాలు మనం తెలుసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ఈ రోజున మరికొన్ని ఆత్మీయ విషయాలు మనం తెలుసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలోని పస్కా పశువుని గురించి మనం తెలుసుకుంటూ, అదేవిధంగా క్రొత్త నిబంధనలోని క్రీస్తు అను మన పస్కా పశువుని గురించి మనం తెలుసుకుంటూ, ఈ రెండు విషయాలకు సంబంధించిన పోలికల్లో భాగంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రెండు పోలికల గురించి మనం తెలుసుకుంటూ, ఈ రెండు పోలికల్లో ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారములకు సంబంధించిన ఎన్నెన్నో దైవ ఆత్మీయ విషయాల్ని మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎందుకు ఇంత వివరంగా తెలియజేయడం జరుగుతుందంటే, ఈ అంశ సందేశం యొక్క ముఖ్య ఉద్దేశము మీకు తెలియజేయబడాలి అంటే ఇంత వివరంగా తెలియజేయాలి గనుక ఇంత వివరంగా ప్రతి విషయాన్ని ప్రతి వారము తెలియజేయడం జరుగుతూ ఉంది. రండి ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలోని పస్కా బలిపశువు యొక్క దైవిక ఆత్మీయ నెరవేర్పులు దేవుడే మానవునికి వచ్చిన యేసుక్రీస్తు అను మన పస్కా పశువులో ఏ విధంగా నెరవేర్పులు జరిగాయో ఆ ఆత్మీయ విషయాలకు సంబంధించిన విషయాల్లోనికి మనం ముందుకు వెళ్ళిపోదాం. పస్కా పశువు మన రక్షకుడైన క్రీస్తు అనే పోలికలకు సంబంధించిన విషయాల్లోనికి మనం ముందుకు వెళ్ళిపోదాం. ఈ విషయాలు మనకి నిర్గమకాండం 12వ అధ్యాయం 1 నుండి 28 వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 6 నుండి 8 వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం 18, 19 వచనాల ద్వారా మనకు తెలియజేయబడతాయి. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలోని పస్కా బలిపశువు యొక్క మాంసము అగ్నిలో కాల్చబడవలెను అని నిర్గమకాండం 12వ అధ్యాయం 6 నుండి 9 వరకు రాయబడిన వాక్యవచనాల్లో మనం చూస్తూ ఉంటాం. అయితే ఆ రాత్రియే గొర్రెపిల్లను భుజింపవలెను. ఈ విషయం మనకి నిర్గమకాండం 12వ అధ్యాయం 8వ వచనం ద్వారా తెలియజేయబడుతుంది. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, పస్కా పండుగన పశువును భుజించుట ఇశ్రాయేలీయుల కర్తవ్యమును ఆధిక్యత ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. పస్కా భుజించుట రక్షణ మార్గము కాదు గాని సహవాసమును బలమును సూచిస్తూ ఉంది. పండుగ సహవాసమును, దేవునితో సహవాసాన్ని సూచిస్తుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. అయితే యోహాను సువార్త 12వ అధ్యాయం 1వ వచనం ప్రకారము క్రీస్తుతో ఆయన పనిలో పాల్గొనుటను పస్కా భోజనము సూచించుటను మనం చూస్తూ ఉంటాం. అంతేకాకుండా దేవుని వాక్యమును భుజించు స్థితి అయి ఉన్నది. అదేవిధంగా యోహాను సువార్త 6వ అధ్యాయం 58 నుండి 63 వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా, పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 1, 2 వచనాల్లో ఉన్నట్లు రక్తము ద్వారా భద్రపరచబడిన వారు మాత్రమే గొర్రెపిల్లను భుజింపగలరు. అంతేకాకుండా క్రీస్తు రక్తం ద్వారా రక్షింపబడిన వారు మాత్రమే ప్రభు భోజనమును ఆచరింపగలరు అనే విషయాలు మనకు తెలియజేయబడతాయి. గనుకనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో క్రీస్తు అని మన పస్కా పశువు వధింపబడెను అని మనం చూడగలం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో పస్కా భోజనము, ప్రభురాత్రి భోజనము గురించి మరికొంత లోతైన అర్థవంతమైన వివరణను క్లుప్తంగా మీకు తెలియజేయాలని ఆశపడుచు ఉన్నాను. అంటే పస్కా భోజనము, ప్రభురాత్రి భోజనము ఈ రెండింటిని గురించి మరికొంత క్లుప్త వివరణ మీకు తెలియజేయాలని ఆశపడుచు ఉన్నాను. లూకా సువార్త 22వ అధ్యాయం 14వ వచనంలో ఈ విధంగా ప్రభువు శిష్యులతో చెప్పడాన్ని మనం చూస్తాం. నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడి తిని అని చెప్పుటను మనం చూస్తాం. పిమ్మట ఆయన ఒక రొట్టె పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికి ఇచ్చి, ఇది మీ కొరకు ఇయ్యబడిన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయడని చెప్పాను అని లూకా సువార్త 22వ అధ్యాయం 19వ వచనంలో మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చదువుకున్న మొదటి వాక్యంలో పస్కా అని పిలువబడిన విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. రెండో వాక్యంలో ప్రభువు క్రైస్తవ సంఘముల విషయమై ఇచ్చిన పిలుపై ఉన్నది అని మనం తప్పక తెలుసుకోవాలి. దేని విషయం అంటే ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమును ఆచరించు నిమిత్తమై ఇచ్చు పిలుపై ఉన్నది, తెలియజేయు విషయమై ఉన్నదని తప్పక మనం తెలుసుకోవాలి. అయితే చాలామంది పస్కా ప్రభు భోజనమును ఒక్కటిగా ఎంచుతూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, నూతన నిబంధనను అనుసరింపక పాత నిబంధనను అనుసరించి కొంతమంది ఆత్మీయులు క్రొత్త నిబంధనలోని ప్రభు భోజన సంస్కారమును ఆచరింపక పాత నిబంధనలోని యూదులు ఆచరించు పస్కానే ఆచరిస్తూ ఉంటారు. ఇటువంటి ఆత్మీయులు తెలుసుకోవాల్సిన అద్భుత ఆత్మీయ సత్యాలు ఏమిటంటే, పాత నిబంధనలోని పస్కా క్రీస్తులో నెరవేరింది అని తప్పక మనం తెలుసుకోవాలి. గనుకనే పాత నిబంధన ఛాయ, నూతన నిబంధన నెరవేర్పు అని ఇటువంటి ఆత్మీయులు తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో అపోస్తులైన పౌలు గారు కొరింథీ సంఘానికి రాసి తెలియపరిచిన వాక్యవచనంలో ఈ విధంగా మనం చూస్తూ ఉంటాం. ఏ విధంగా అంటే, క్రీస్తు అని మన పస్కా పశువు మన కొరకు బలి అర్పణ చేయబడను అని రాసి తెలియపరచుటను మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, లూకా సువార్త 22వ అధ్యాయం 7, 15, 16 వచనాలు గమనింపదగినవి అని మనం తప్పక తెలుసుకోవాలి. అక్కడ మనం చూస్తే, అప్పుడు ఆయన, నేను శ్రమ పడక మునుపు మీతో కూడా ఈ పస్కాను భుజింపవలనని మిక్కిలి ఆశపడితిని, అది దేవుని రాజ్యంలో నెరవేరు వరకు ఇక ఎన్నడూను దాన్ని భుజింపనని మీతో చెప్పుచున్నానని వారితో చెప్పి అని మనం చూస్తూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లూకా సువార్త 22వ అధ్యాయం 15లోని విషయాల అర్థం ఏమై ఉన్నదంటే, క్రీస్తు వారితో కలిసి పస్కా గొర్రెపిల్ల విందును భుజించడం వారి విమోచన, పాప విముక్తిని సూచిస్తుంది. వారి విమోచనను, పాప విముక్తిని సూచిస్తుంది. త్వరలో వారి కోసం తాను అనుభవించబోయే హింసలను అది సూచిస్తూ ఉన్నప్పటికీ ఇలా చేయడం క్రీస్తుకు ఆనందంగా ఉంది. అదేవిధంగా లూకా సువార్త 22వ అధ్యాయం 16 వచనంలోని విషయాల అర్థం ఏమై ఉన్నదంటే, దేవుని గొర్రెపిల్లైన యేసు బలి కావడం పస్కా బలి ఆధ్యాత్మికంగా నెరవేరడమే అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 7వ వచనంలో మనం చూడగలం. అయితే దేవుని రాజ్యం మనుషుల్లో మనుషులతో ఉండడం దీనివల్ల సాధ్యపడింది. ఇప్పుడు ప్రభురాత్రి భోజనాన్ని సరిగ్గా ఆచరించే వారందరితో ఆయన అదృశ్య సన్నిధి నిలిచి ఉందని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 నుండి 26 వరకు రాయబడిన వాక్యవచనాల ద్వారా మనకు తెలియజేయబడుతూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఈ యుగాంతమైన తరువాత ఆయన సన్నిధి తన ప్రజలతోనే ప్రత్యక్షంగా ఉంటుంది అని ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం ద్వారా మనకు తెలియజేయబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది ఒక అర్థం కాగా మరి ఒక అర్థం ఏమై ఉన్నదంటే లూకా సువార్త 22వ అధ్యాయం 15, 16 వచనాల యొక్క మరి ఒక అర్థం ఏమై ఉన్నదంటే, ప్రభువు సిలువ వేయబడి వరకు పస్కా ప్రభువునకు ప్రాముఖ్యమై ఉండెను. అయితే సిలువలో పస్కా ఆచారము నెరవేరును. అయితే పస్కా అనగా గొర్రెపిల్ల పస్కా భోజనము అయిపోయింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఆయన జ్ఞాపకార్థమై నూతనంగా ప్రభు భోజనమును ఆయనే ప్రవేశపెట్టెను. యేసుక్రీస్తు ప్రభువారే ఈ ప్రభురాత్రి భోజన ఆచరణను స్థాపించుటను దేవుని వాక్యంలో మనం చూస్తాం. గనుక పస్కా మరియు ప్రభురాత్రి భోజనము ఒకటి కాదు అని మనం తప్పక తెలుసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతటితో ఈ వారానికి ముగిస్తూ ఉన్నాను. వచ్చే వారం మరికొన్ని ఆత్మీయ విషయాలు ఈ అంశ సందేశంలో భాగంగా మనం తెలుసుకునబోచు ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ అంశ సందేశాలను మీరు వీక్షించడమే కాకుండా మీ తోటి ఆత్మీయులకు కూడా పరిచయం చేస్తూ వారి ఆధ్యాత్మిక జీవితాలకు దీవెనకరంగా మేలుకరంగా మీరు ఉండాలని ప్రభు సేవకునిగా నేను కోరుచు ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కార్యక్రమాన్ని ముగింపు ప్రార్థనతో మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. నన్ను జ్ఞాపకం చేసుకున్నటకు దీనిని చేయుడి అని ఈ ఆధ్యాత్మిక సందేశం ద్వారా ఎన్నెన్నో విలువైన ఆత్మీయ విషయాలు, ప్రభు బల్ల లేక ప్రభురాత్రి భోజన సంస్కారమునకు సంబంధించిన విషయాలు మేము తెలుసుకున్నటకు మీరు ఇస్తున్న కృపను బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ అంశ సందేశాలను వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నీవు కోరే ఆధ్యాత్మిక నెరవేర్పు కలిగిన జీవితాన్ని కలిగి నీ బలలో పాలిభాగస్తులై తద్వారా దేవ నీవిచ్చే వాగ్దాన దీవెనలను వారు స్వతంత్రించుకున్నట్లు మీరు సహాయం చేయమని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. వారి ఆధ్యాత్మిక జీవితాలను మీరు దీవించండి. వారు వీక్షించడమే కాకుండా అనేకులకు పరిచయం చేస్తూ దేవ నీ ద్వారా మెండైన దీవెనలను వారు స్వతంత్రించుకున్నట్లు మీరే సహాయం చేయమని వచ్చేవారు మరికొన్ని ఆధ్యాత్మిక విషయాలు ఈ అంశ సందేశంలో భాగంగా మేము ధ్యానిస్తుండగా నీ ఆత్మ జ్ఞానమును, నీ దైవిక జ్ఞానమును, నీ ఆత్మ సహాయాన్ని మీరు మాకు అనుగ్రహించి నడిపించి ఈ అంశ సందేశములన్నిటి ద్వారా కేవలం నీ నామానికే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది. అపవాది క్రియలకు అనంత నాశనం కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను నూరంతలుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.